హాయ్ వివర్స్, మనం వచ్చేసి ఎనిమిదవ తరగతి శతక పద్ శతక పద్యాలు అనేటువంటి పాఠంలో ప్రశ్నలు అనేటువంటిది చూడబోతున్నాము. సరళ భారతి పద్య భాగము, PUNE MAHARASHTRA GOVT. ఆరవ పాఠం వచ్చేసి వినండి సంభాషించండి. శతకము అనగానేమి, శతక పద్య లక్షణాలు ఏమిటి అనేటువంటిది ఇవ్వడం జరిగింది. శతకము అంటే వంద, నూరు లేదా అంతకన్నా ఎక్కువ పద్యాలను కలది అని అర్థము. శతక పద్య లక్షణాలు ఏమిటి అంటే ప్రతి పద్యము చివర ఒకే మకుటము అనేటువంటిది పునరావృతము అవుతూ ఉంటుంది. అంటే ఉదాహరణకు విశ్వదాభిరామ వినురవేమ అనేటువంటిది ఒకే విధమైనటువంటి మకుటం అనేటువంటిది ఉంటుంది. మీకు తెలిసినటువంటి శతకముల పేర్లను తెలియచేయండి. భాస్కర శతకము, TELUGU బాల, వేమన శతకము, సుమతి శతకము. మనం మీకు తెలిసినటువంటి యొక్క శతకముల పేర్లను రాయండి. చదవండి, ఆలోచించండి, రాయండి. దాంట్లో మన అర్థాలు ముందే చెప్పుకున్నాము. వినండి, చర్చించండి, రాయండి అనేటువంటి దాంట్లో జవాబులు అనేటువంటి రాయండి. ఇక్కడ వచ్చేసి తల్లిదండ్రులు, ఇక్కడ ఇచ్చినటువంటి ప్రశ్నలకు సమాధానాలు అనేటువంటిది మనము చూద్దాము. తల్లిదండ్రులు ఎవరితో సమానులు? తల్లిదండ్రులు దేవునితో సమానులు. పరహితము కూర్చున్నవి ఏవి? నదులు ఇతరుల కోసమే ప్రవహిస్తాయి. ఆవులు ఇతరుల కోసమే పాలు అనేటువంటిది ఇస్తాయి. చెట్లు కూడా ఇతరుల కోసమే పూలు అనేటువంటిది పూస్తాయి. తోటి వారికి మేలు చేయడం కన్నా మంచి పని అనేటువంటిది లేదు. సింహము కుందేలు ఏ విధంగా సంహరించినది? బావి నీటిలో నీడను చూపించి సింహాన్ని కుందేలు చంపేసింది. తగిన ఉపాయము ఉంటే అపాయంని అపాయం నుంచి తప్పించుకోవచ్చు అనేటువంటిది ఈ కథ ద్వారా మనము తెలుసుకున్నాము. సామాన్యుడు మంచి గుణములను ఏ విధంగా గ్రహిస్తాడు? మంచి వాళ్ళతో స్నేహం చేసినటువంటి సామాన్యుడు కూడా మంచి గుణాలని గ్రహిస్తాడు. పువ్వులతో కూడినటువంటి దారానికి, ఇప్పుడు పువ్వులను కట్టామనుకోండి, దారం కట్టామనుకోండి, కడితే అది వచ్చేసి సువాసన అనేటువంటిది లభిస్తుంది. దారానికి సువాసన అనేటువంటి లభిస్తుంది కదా. ఆ విధంగా వచ్చేసి గ్రహిస్తాడు మంచి గుణాలను. ఏ పనులు చే చేయరాదు. బురదను తొక్కి కాలు కడుక్కోవడము ఎందుకు? తనకు తగినటువంటి బుద్ధి లేని పనులు చేయడం ఎందుకు? పనికి మాలినటువంటి కోతి దూ దూలమునందలి మేకును ఊడదీసి అందులో నలిగిపోయి ప్రాణాలు పోగొట్టుకుంది. కాబట్టి తనకు కాని పనులు చేయరాదు. ఐకమత్యంగా ఉండడం వలన లాభం ఏమిటి? ఎంత కష్టమైన పని అయినా సరే పూర్తిగా చేయాలంటే మనం వచ్చేసి ఐకమత్యంగా ఉండడం వల్ల చాలా అవసరము. వలలో చిక్కుకున్నటువంటి, ఏ విధంగా అంటే వలలో చిక్కుకున్నటువంటి పావురాలు అన్నీ కలిసి ఒకేసారి వలను పట్టుకుని పైకి ఎగిరినట్లుగా ఐకమత్యంగా ఉండాలి. మనమందరము ఐకమత్యంగా ఉండాలి. తర్వాత ఖాళీలను సరైనటువంటి పదాలతో నింపండి. నష్టబెట్టబోకు నాన్న పనులు, పరహితము కంటే పరమార్థము ఉన్నదా? ఇక్కడ వచ్చేసి మొట్టమొదటిది. తర్వాత వచ్చేసి పుష్ప సౌరంభ సౌరభం సౌరభంబు పొందదా దారంబు, అంటే దాని యొక్క సువాసన పొందుతుంది, పుష్పం యొక్క సువాసన పొందుతుంది దారం కూడా. అడుగు త్రొక్కి కాలు గడుగనేలా, అడుసు అంటే వచ్చేసి ఇక్కడ బురద అనే అర్థము. జత చే జతపరచండి. పావురంబులు వలను పైకెత్తుకుని పోయే, సింహము ససంబును సంహరి ససంబు సంహరించే. సింహమును ససంబు అంటే ఏంటంటే కుందేలు. పరుల కొరకే నదులు ప్రవహించు, కష్టబె కష్టబెట్టపోకు కన్న తల్లి మనసుని. ఇక్కడ భాషావగాహన వచ్చేసి కలిపి రాయండి. పరమార్థము ప్లస్ ఉన్నదా, పరమార్థం ఉన్నదా, సాధ్యము అయినా సాధ్యమైన, పైకి ప్లస్ ఎత్తుకొని పోయే పైకెత్తుకొని పోయే, తప్పును ప్లస్ అపాయము తప్పును అపాయము. తర్వాత విభక్తులను గురించి రాయండి. పరుల కొరకు నదులు ప్రవహించును, కొరకు అనేటువంటి చతుర్థి విభక్తి. తనకు తగని పిచ్చి పనులకు పోనేలా షష్ఠి విభక్తి. పావురంబులు వలను పైకెత్తుకుని పోయే ద్వితీయ విభక్తి. ఇవి నీటిలోని ప్రతిబింబమును చూపి షష్ఠి విభక్తి. కొన్ని కథలు మీరు చదవండి. ఉపాయముతో అపాయాన్ని తప్పించుకోవచ్చు అనేటువంటి నీతి కథలను తెలుసుకోండి. తర్వాత వచ్చేసి ఈసపు నీతి నీతి కథలు, తర్వాత వచ్చేసి అక్బరు బీర్బల్ కథలను కూడా మీరు వచ్చేసి తెలుసుకొని చదవచ్చు. ఇక్కడ ఒక నివేదికను తయారు చేయమంటున్నారు. లేఖన నైపుణ్యం అనమాట. మీ పాఠశాలలో జరుగుతున్నటువంటి తాలూకా స్థాయి సైన్స్ ఎగ్జిబిషన్ గురించి క్రింది అంశాల ఆధారంగా వేది నివేదికను తయారు చేయండి. ఇక్కడ చూడండి, మనకి ఇచ్చినటువంటి వాటిని ఉపయోగించండి. ఇక్కడ వచ్చేసి తేదీ, సమయము, ప్రదేశము, పాల్గొన్న వివిధ పాఠశాలలు. అంటే తేదీ ఏ రోజైతే రాసామో, ఏ రోజైతే రాస్తున్నామో ఆ ఏ రోజైతే జరుగుతుందో ఆ రోజు తేదీ, సమయం వచ్చేసి ఏ సమయం నుంచి ఏ సమయం వరకు జరుగుతుంది, ప్రదేశం ఎక్కడ, తర్వాత పాల్గొన్నటువంటి విదేశ వివిధ రకాలైనటువంటి ప్రా పాఠశాలలు, తర్వాత వచ్చేసి ప్రదర్శించినటువంటి వివిధ రకాల ప్రాజెక్టులు, ప్రయోగాల గురించి చెప్పాలన్నమాట. తర్వాత ముఖ్య అతిథిని బహుమతుల ప్రచా ప్రదానము, ఆయన వచ్చేసి ఏ విధంగా బహుమతులు అందించారు, తర్వాత ముఖ్య అతిథి సందేశం ఏంటి, వందన సమర్పణ అనేటువంటిది మనము ఇక్కడ వీటిని ఆధారంగా చేసుకుని ఒక ఒక నివేదికని తయారు చేయాలి. ఒక నివేదిక అనేటువంటిది మనం తయారు చేయబోతున్నాము. ఇప్పుడు చూడండి,
ఇక్కడ తేదీ వచ్చేసి జనవరి పంతొమ్మిది రెండు వేల ఇరవై ఆరు అని అనుకుందాము. సమయం వచ్చేసి ఉదయము తొమ్మిది గంటల నుండి నాలుగు గంటల వరకు. సో జరుగుతున్న సమయం వచ్చేసి ఉదయం అంటే ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు జరుగుతుంది. ప్రదేశం వచ్చేసి ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఆవరణం అనమాట. ఒక ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఆవరణంలో జరగబోతుంది. సరే, పాల్గొన్నటువంటి వివిధ పాఠశాలలు వచ్చేసి నాలుగు పాఠశాలలు పాల్గొన్నాయి అనుకుందాము. బిర్లా పబ్లిక్ స్కూలు, మహర్షి విద్యా సంస్థలు, నారాయణ విద్యా సంస్థలు, విద్యా మందిర్లు, ఇలాగా కొన్ని పాఠశాలలు పాల్గొన్నాయి అనుకుందాము. ఊరికి తెలిసినటువంటి స్కూళ్ళ పేర్లు రాస్తున్నాము, మీకు తెలిసినటువంటి స్కూళ్ళ పేర్లు రాయండి. ప్రదర్శించినటువంటి వివిధ రకాలైనటువంటి ప్రాజెక్టులు, ప్రయోగాల యొక్క లిస్ట్ అనమాట. ఏంటి, ఏమేం ప్రయోగించారు అంటే ప్ర తయారు చేశారంటే పిల్లలు పర్యావరణము సంబంధించింది, వర్షపు నీటి నిల్వ, సౌరశక్తి వినియోగము తయారు చేశారు. కొన్ని కొందరు పిల్లలు వచ్చేసి టెక్నాలజీ, రో రోబోటిక్స్ మరియు
స్మార్ట్ ఇరిగే ఇరిగేషన్ సిస్టమ్ని తయారు చేశారు. ఆరోగ్యము, కలుషిత నీటిని శుద్ధి చేసేటువంటి పనులు, పద్ధతులు అనేటువంటిది పిల్లలు వచ్చేసి తయారు చేశారనమాట. తర్వాత వచ్చేసి ముఖ్య అతిథుల చేత బహుమతుల ప్రదానము. సరే, ఇవన్నీ ఎగ్జిబిషన్ జరిగింది కదా, జరిగిన తర్వాత అత్యుత్తమ ప్రతిభ కనపరిచినటువంటి విద్యార్థులకు లేదా స్కూళ్ళు ఆ యొక్క స్కూల్కి కావచ్చు లేదా విద్యార్థులకు కావచ్చు, చైర్మన్ గారు, ఎందుకంటే స్కూలు పిల్లలకి ఇచ్చినట్లయితే స్కూల్కి ఇచ్చినట్లే కాబట్టి ఇక్కడ వచ్చేసి చైర్మన్ గారు ముగింపు వేదికల్లో బహుమతులు ప్రదానం చేశారు. ఈ ఎగ్జిబిషన్ అనేటువంటిది విద్యార్థులలో కొత్త ఆలోచనలను రేకెత్తించడమే కాకుండా వారిలో ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించింది అనమాట. అంటే ఇప్పుడు వచ్చేసి బహుమతులను ఇవ్వడం వల్ల వాళ్ళకి ఒక ఆత్మవిశ్వాసం అనేటువంటిది పెంపొందుతుంది. సో ప్రతి ఒక్క స్కూళ్ళు ఈ విధంగా చేసినట్లయితే ఖచ్చితంగా వచ్చేసి ఇంకా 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 సాధిస్తూనే ఉంటారనమాట పిల్లలు. పిల్లలకు వచ్చేసి ఒక అప్రిసియేషను, తర్వాత వచ్చేసి వాళ్ళకి కావలసినటువంటి బహుమతులను ఇచ్చినట్లయితే ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళు ఏంటనేటువంటిది నిరూపించి చూపిస్తారనమాట. అది అన్ని బళ్ళల్లోనూ చేయడం లేదు, ఆ విధమైనటువంటివి చేయండి ఖచ్చితంగా. తర్వాత వచ్చేసి ముఖ్య అతిథి సందేశం ఏమిటి అంటే, నేటి సమాజంలో వచ్చేసి విద్య, క్రమశిక్షణ, పిల్లలు తయారు చేసినటువంటి ప్రాజెక్టులు వచ్చేసి ఇవన్నీ లక్ష్యాలను చేరుకోవడానికి అవసరమైనటువంటి, ఇప్పుడు వచ్చేసి వాళ్ళు చేసినటువంటి చదువుకున్నందువల్లనే కదా వాళ్ళు వచ్చేసి క్రమశిక్షణ క్రమశిక్షణ సరైనటువంటి యూనిఫామ్లన్నీ వేసుకొని వచ్చి ఆ యొక్క స్కూల్లో ప్రదర్శించడం వల్ల ఏమైంది వచ్చేసి మంచి వాళ్ళు చేసినటువంటి ప్రాజెక్టులు వచ్చేసి ఇవన్నీ ఏం ఏమి మనకు మెసేజ్ ఇస్తూ ఉంది అంటే, లక్ష్యాలను చేరుకోవడానికి మనం చేయబడేటువంటి లక్ష్యాన్ని, ఫ్యూచర్లో చేయబడేటువంటి లక్ష్యాన్ని చేరుకునే దానికోసము అవసరమైనటువంటి ధైర్యం అనమాట. మన వల్ల మన వల్ల ఏదైనా సరే మనం సాధించగలుగుతాము అనేటువంటిది ఒక ధైర్యము, పట్టుదల అనేటువంటిది పెంపొందింపచేసేందుకు ఇది ఒక తొలి మెట్టుగా ఉంటుంది అని ఆయన సందేశం అనేటువంటిది ఇవ్వడం జరిగింది. సో ఇది వచ్చేసి చాలా ముఖ్యమైనటువంటి ఒక మెసేజ్ అనమాట. తర్వాత వందన సమర్పణ ఇది పూర్తయిన తర్వాత నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి బడి నిర్వాహకులకు నా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమము దిగ్విజయము కావాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. ధన్యవాదములు, జై హింద్ అని చెప్పేసి దీంతటితో ఈ యొక్క కార్యక్రమాన్ని ముగించడం జరిగిందనమాట. ఈ విధంగా మనము నివేదిక అనేటువంటిది తయారు చేయాలి. Thank you very much.